జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ సృష్టి అంతా ఈశ్వరమయం. మరి ఈ సృష్టి అంతా ఈశ్వరమయం అయినప్పుడు, ఈశ్వరుడు ఒక్కడే అయినప్పుడు ఇన్ని భేదాలు ఎందుకు అనే సందేహం ప్రతి ఒక్కరిలోనూ వస్తూనే ఉంటుంది. దేహభావనే ఈ సందేహానికి ప్రధాన కారణం. సందేహమే అజ్ఞానంగా ఆ ప్రశ్నకు కారణమవుతుంది. మనకు అర్థం కాని విషయంలో ఉండే సందిగ్ధతను ఈశ్వరుడిపై మనమే ఆపాదిస్తాం. మనం అనుకునే కర్మలు, కర్మఫలాలు అన్నీ మనోవికారాల వల్ల మాత్రమే కలిగినవని మనం గమనించుకోలేకపోతున్నాం. దేహాన్నే ప్రాతిపదికగా తీసుకుని ఆలోచించినంతకాలం ఈ సంశయాలకి ఎప్పటికీ నివృత్తి అనేది ఉండదు. మనస్సు దేహభావం నుండి ముందు విముక్తి చెందాలి. నిజానికి శివుడికే కాదు, జీవుడికి కూడా కర్తృత్వం లేదు. అది మనం ఆపాదించుకునేదే. మన కర్మలన్నిటికీ దేహభావనే మనల్ని మన కర్తల్ని చేస్తుంది, మనల్ని కర్తల్ని చేస్తుంది. దేహభావన వల్లనే మనలో వాసనలు పెరుగుతూ ఉంటాయి. వేరువేరు విత్తనాలను భూమిలో పాతిపెట్టినంత మాత్రాన అవి మొలకెత్తవు కదా. వాటికి ఏం కావాలి? నీరు తోడవ్వాలి. నీరు తోడు కాగానే ఏ విత్తనం నుండి ఆ మొక్కే బయటకు వస్తుంది. కానీ సొరకాయ విత్తనం వేస్తే బీరకాయ చెట్టు రాదుగా. విత్తనాన్ని బట్టి చెట్టు లక్షణాలు ఉంటాయి. కానీ ఆ మొక్కల లక్షణాలతో నీటికి నేలకు ఏ సంబంధము ఉండదు. అలానే ఈశ్వర చేతన కలగగానే ప్రకృతి మనలోని మనస్సును పెంచి పోషిస్తుంది. మనస్సులో ఏ వాసనలుంటే అవే పెరిగి పెద్దవుతూ ఉంటాయి. ఈశ్వరుడు అంటే ఎవరు అంటే సర్వకారణ కారణమై నిలిచే మహా చైతన్యం. ఆ చైతన్యం ప్రకృతికి జీవులకు ఆధారంగా నిలుస్తుందే గాని దేనితో దానికి సంబంధం లేదు. పుణ్యపాపాలు, వాసనలు, కర్మలు, కర్మఫలాలు ఇవేవి ఈశ్వరుడివి కావు. న్యాయాధికారికి జరిగిన సంఘటనతో సంబంధం అయితే ఉండదు, కానీ తాను తీర్పు మాత్రమే ఇస్తాడు. ఈశ్వరుడు కూడా అంతే. కానీ మనం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం. ప్రకృతిపరమైన క్రియలకు ప్రతిఫలాలు ఇస్తాడు కానీ అందులో ఆయన వేలు ఎటువంటి పరిస్థితుల్లో పెట్టడు. ఏ క్రియలకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఆ క్రియలను బట్టి మనం పొందుతాం అంతే. న్యాయాధికారికి తీర్పు చెప్పే విషయంలో రాగద్వేషాలు లేనట్లే మన ఈశ్వరుడికి కూడా కర్మఫలాలను అందించడంలో ఎటువంటి రాగద్వేషాలు ఉండవు. పాపపుణ్యాలకు కారణం కర్మలు, కర్మలకు కారణం కర్తృత్వం, కర్తృత్వానికి కారణం దేహభావన, అదే అహంకారం. దేహభావం నుండి విముక్తి చెందితే అహంకారం, కర్తృత్వం ఖచ్చితంగా ఉండవు. ఈ రెండూ లేకుండా జరిగే కర్మలకు పాపపుణ్య ఫలాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండవు. ఒక చెట్టు కొమ్మ విరిగిపడి జంతువు మరణిస్తే చెట్టుకు పాపం అంటదు. ఎందుకల్లా? దానికి దేహభావం లేదు కాబట్టి, కర్తృత్వం లేదు కాబట్టి. అలానే దేహభావన లేని వ్యక్తి కర్తృత్వరహితుడై ప్రకృతిలోని ఒక చెట్టులాగా ఈశ్వరాజ్ఞ ప్రకారం సాగే సృష్టి ధర్మాలను అనుసరిస్తూ సాగిపోతాడు. ఈశ్వరుడు రాగద్వేషరహితంగా కర్మఫలాలను ఎందుకు ఇస్తాడంటే పాపక్షయం కోసమే. దేహభావన వల్ల కలిగే దుఃఖమే దేహభావనతో జరిగే పాపాలకు పరిహారం. దేహభావన దాటితే పాపం దుఃఖం రెండూ కూడా ఉండవు. అప్పుడు జరిగే క్రియలు సృష్టిలో జరిగే సహజ క్రియలుగా ఉంటాయి. అహంకారం పోయినా క్రియలు ఆగవు. క్రియల్లో కర్తృత్వ భావన పోతుంది. మనకి కలిగే దుఃఖాల్ని మన కర్మఫలాలే, అవి అర్థం చేసుకోగలగాలి. మనకు కలిగే ఈ దుఃఖాలన్నీ కూడా మన కర్మఫలాలే. అవి అనుభవించడం తప్ప మరో రకంగా పోయే అవకాశం ఏమాత్రమూ లేదు. కర్మఫలంగా వచ్చే దుఃఖం నుంచి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు. కర్మలకు కర్మఫలాలకు నేను కర్తను కాదు అని తెలుసుకుంటే దుఃఖం కూడా నాకు కాదు అని తెలుస్తుంది. ఈశ్వరుడు ఉన్న తత్వం తెలిస్తే మన నిమిత్తం అని, మనం నిమిత్త మాత్రం అని అర్థమవుతుంది. ఈశ్వరుని శరణ వేడడం అంటే కర్మఫలాలను ఆయన ప్రసాదంగా తీసుకోవడమే. అంతేగాని దేహభావంతో చేసిన కర్మలకు శిక్ష నుండి మినహాయింపు ఇవ్వమని నిర్దేశించడం కాదని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఏ మాయ చేత మన కర్మలకు మనమే కర్తలము అనే భావన కలుగుతోందో అదే మాయ ఈశ్వరుణ్ణి ఆక్షేపించేలా చేస్తోంది. నాస్తికుడు ఈశ్వరుడి అస్తిత్వాన్నే వ్యతిరేకిస్తే అవగాహన లేని ఆస్తికుడు ఆయనిచ్చే కర్మఫలాలను ఆక్షేపిస్తాడు. ఇది ఖచ్చితం అండి. సత్యం అర్థమైన మనస్సు కొలతలు పోలికలతో నిమిత్తం లేకుండా ఉన్నది ఉన్నట్లు స్వీకరిస్తుంది. ఆ స్వీకరణే ఖచ్చితంగా శాంతినిస్తుంది. జై గురుదత్త, శ్రీ గురు.